హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇక్కడ మన వీడియో వచ్చేసి మూడు lining బ్లౌజులు అయితే ఒకేసారి కట్ చేసేస్తున్నానండి. ఇవేంటంటే ఒకే సైజు వాళ్ళవి. ఒకే సైజు వాళ్ళు వచ్చినప్పుడు ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అనేది మనకి పట్టకుండా టైం సేవ్ అవుతుంది అనమాట. కొంతమంది ఏమనుకుంటారంటే ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజులు చెడిపోతాయేమో అనుకుంటారు. అలా ఏముండదండి. ఎందుకంటే మేము ఎక్కడికక్కడ అన్నీ కరెక్ట్గా చూసుకుంటూ కట్ చేస్తాం కాబట్టి ఒకటి కట్ చేసినా అదే కటింగు, అలానే పది బ్లౌజులు కట్ చేసినా అదే కటింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఎడ్జ్ తగులు ఉన్నాయి కదా, దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని అలానే వన్ ఇంచ్ గ్యాప్లో ఇంకొక మార్క్ అయితే వేసుకున్నానండి. ఆ వన్ ఇంచ్ ఎందుకంటే మనం ఎమ్మింగ్కి మడుచుకుంటాం కదా లోపలికి, దానికోసం అనమాట. ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైజుకి ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదండి, దాన్ని హ్యాండ్ తీసుకొని ఇలా పెట్టేసుకోండి. మనం లోతు ఉంటుంది కదా, లోతు సైడ్ కాకుండా ఇలా బ్యాక్ సైడ్ నుంచి హ్యాండ్ని కొలుసుకోవాలి. ఇక్కడ వాళ్ళ కుట్ల దగ్గర కంటే ఒక లైన్ వేస్తున్నాను, అలాగే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇంకొక లైన్ అయితే వేసాను. ఇక్కడ లూజు మన చంక లూజు, అలానే చేతి కింద లూజు, చుట్టూ కొలత ఉంటుంది కదా, అది కరెక్ట్గా చూసుకొని దాని ప్రకారం ఒక లైన్ అయితే వేసేసాను. ఈ లైన్ మీద మనకి లోపల ఉన్న లైన్ మీదే కుట్టు అనేది రావాలన్నమాట. అలా వస్తే ఏమిటంటే వాళ్ళ చేతి వెడల్పు ఎంత ఉందో అంత కరెక్ట్గా వచ్చేస్తుంది అలా కొలుసుకోవడం వల్ల. ఇలా డ్రాయింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దాని ప్రకారం నేనైతే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఎంత కరెక్ట్గా మనం కట్ చేసుకున్నా కానీ మళ్ళీ కుట్టేటప్పుడు మళ్ళీ కంపల్సరీ చెక్ చేసుకోవాలండి మనం.
ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా తీసేసుకోండి. ఒక టూ ఇంచెస్ మనకి ఖర్చు ఉంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి లోతు కోసం ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ మన కుట్టు ఎక్కడైతే వస్తుందో అందులో కలిపేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. బాగా ముడతలు వస్తున్నాయి చంక లోపల అనుకున్న వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు తీసుకోండి లోతు. ఇలా షేప్ అనేది ఇలా రావాలన్నమాట. అలాగే అన్ని మూడు బ్లౌజులు కట్ చేసుకున్నాం కదా, మూడాట్లకి అంతే. ఫ్రంట్కి వచ్చే పొరలు తీసుకుంటే సరిపోతుంది, రెండు పొరలకు తీయొద్దు అనమాట. ఇక్కడ వచ్చేసి వెనుక పార్ట్ కట్ చేస్తున్నాను. ఎడ్జి తగ్గుల దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను, అలాగే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇంకో మార్క్ చేశాను. దీన్ని కట్ చేసేసేయండి. ఎగుడు దిగుడు ఉన్నాయి కదా, వీటిని కట్ చేసేసి ఇప్పుడు కొలుసుకుందాము. మూడు కూడా సమానంగా ఉన్నాయి లేవో చూసుకోండి. మళ్ళీ ఒకటి లోపలికి ఒకటి బయటికి అలా ఉండొద్దు లైనింగ్. ఇప్పుడైతే హైట్ చూస్తున్నాను. కింద హాఫ్ ఇంచు వదిలిపెట్టుకున్నాం కదా, పైన కూడా ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని మనం మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఎందుకంటే కింద స్టిచ్చింగ్కి పైన స్టిచ్చింగ్కి, అలానే వెడల్పు వాళ్ళ ఖర్చు వరకు ఒక లైన్ వేసాను, వెనుక డాట్స్ కోసం ఒక లైన్ వేసాను అనమాట. ఇప్పుడు పొడవు వచ్చేసి మొత్తం పదిహేనున్నర, ఒక ఇంచు స్టిచ్చింగ్లో పోతే పద్నాలుగున్నర మనకి హైట్ ఉంటుంది బ్లౌజ్ హైట్ వచ్చేసి.
అలానే కింద వెడల్పు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని పైన కూడా అంత పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక లైన్ స్ట్రైట్గా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ లోపలే మనం వెనక పార్ట్ తీసుకోవాలి. ఇక్కడ మొత్తం షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీస్తున్నాను వీళ్ళకి. నెక్ వచ్చేసి రెండు, ఇది ముప్పై రెండు ఇంచుల బ్లౌజ్ అనమాట. అందుకనేసి వీళ్ళకి మొత్తం ఐదున్నర తీసాను. ఇక్కడ వీపు కుప్ప వచ్చేసి ఎంత ఉందో చెక్ చేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి. అలానే నెక్ డౌన్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు తీస్తున్నాను. ఇక్కడ కింద వెడల్పు వచ్చేసి రెండు పావు తీస్తున్నా. పైన రెండు తీసాను కదా, కింద వచ్చేసి రెండు పావు తీస్తున్నా. ఇంకా వెడల్పు కావాలనుకున్న వాళ్ళు కింద రెండున్నర వరకు తీసుకొని బ్రాడ్గా చేసుకోవచ్చు అనమాట. మనం లైన్ బయటకు వల్ల లైన్ వస్తే సరిపోతుంది అనమాట. ఈ లోపలే గీసాను కదా ఇప్పుడు నేను, బ్రాడ్గా కావాలనుకున్న వాళ్ళు ఆ గీత దాటి బయటకు కూడా రావచ్చు ఒక పావు ఇంచు వరకు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఐదున్నర ఉందో చెక్ చేసుకొని జంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీస్తున్నానండి. ఇటు సైడ్ కూడా ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా బాక్స్ లాగా అయితే గీసేసుకొని దీని లోపల వన్ ఇంచి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అయితే తిప్పేసుకుంటున్నాను. చంక రౌండ్ ఇలా రౌండ్ తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కుట్టు ఎక్కడ వస్తుందో అక్కడ వరకు మార్క్ చేసుకున్నాను. ఇక్కడ కింద ఎంత వచ్చిందో చూసుకోండి. మనం ఎయిట్ ఇంచెస్ అలానే వన్ ఇంచ్ కలుపుకున్నాం కదా వెనక డాట్స్కి తొమ్మిది తొమ్మిది ఇంచుల్లో పైన కూడా మనకి తొమ్మిది దగ్గర మార్క్ చేసుకోండి. వెనక డాట్స్తో కలిపి లెక్కేసుకున్నాను నేను. అదే మామూలుగా నడుమించుల ప్రకారం చూస్తే ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులకి చెస్ట్ దగ్గర వన్ ఇంచ్ కలుపుకోవాలి. అప్పుడు తొమ్మిది అవుతుంది కదా, తొమ్మిది దగ్గర ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసుకున్నాను నేను. కింద వచ్చేసి డాట్స్ వేసేదానికి కూడా కొలుసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి టేపుని మధ్యలో పెట్టుకొని వెనక డాట్స్ అయితే వేస్తున్నాను. ఇలా డాట్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడైతే డ్రాయింగ్ అయిపోయింది కదా, కట్ చేసేస్తున్నాను. ఇలా మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఎక్కడెక్కడ మనకు స్టిచ్చింగ్ పడుతుంది అనేది అక్కడ చిన్న చిన్న సిజర్ మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచి ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. డాట్స్ వచ్చే దగ్గర నుంచి ఇలా ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనం డాట్స్ పట్టుకున్నప్పుడు సమానంగా వచ్చేస్తుంది. లేదంటే ఇలా షేప్ అనేది కొంచెం నడుము దగ్గర లోపలికి పైకి వెళ్ళినట్టు అనిపిస్తుంది అంట. అందుకనేసి అలా వెళ్తుంది అనుకున్న వాళ్ళకి అలా కట్ చేయండి.
ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి నార్మల్ కటింగ్ అనమాట, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్ కటింగే. స్ట్రేట్ కటింగ్ వాళ్ళకి ఇలా స్ట్రేట్గా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంతవరకు డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ నెక్ తీసాం కదా టూ ఇంచెస్, దాన్ని కూడా ఇలా మార్క్ చేసేస్తున్నాను.
అలానే చంక దగ్గర కింద అంతా కూడా వెనుక పార్ట్ ఎంత ఉందో అంత డ్రా చేస్తున్నాను. ఇప్పుడు నెక్ కూడా చెక్ చేసేసుకుందాం ఒకసారి. నెక్ని ఇలా పెట్టేసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచు బయటికి తీసేస్తున్నాను, ఎందుకంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అన్న వాళ్ళకి ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం కదా, దానికోసం విడిగా తీసాను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా. ఇక్కడ చంకలోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు వరకు తీసుకున్నాను చంకలోతు. అలానే పొడవు చూసుకోండి, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని షేప్ బెల్ట్ విడిగా వేస్తాం కాబట్టి షే పొడవు ఎంత ఉందో అంతే తీసుకోండి, షేప్ బెల్ట్ కొలవద్దు. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్ నాలుగు ఉక్స్ దగ్గర మార్క్ చేసుకోండి. సైడ్ షేప్ బెల్ట్ వరకునే కొలుస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు చుక్కల్ని కూడా కలిపేసుకోండి ఇలా. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. ఇలా ఒకే సైజు వాళ్ళు ఏంటంటే ఇలా కట్ చేసేసుకోవడం వల్ల మనకి మంచి కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకుని ఒకటేసారి డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నా, పొడవు కూడా రెండున్నర ఇలా వేసేసుకోండి. ఈ డాట్స్ అన్నీ కూడా ఇలా మార్కింగ్ అయితే వేసాం కానీ మళ్ళీ ఒకసారి కుట్టేటప్పుడు చూసుకోండి కరెక్ట్గా వస్తుంది లేవా అనేసి. ఇక్కడైతే లోతు సమానంగా వచ్చింది లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు వెనక పార్ట్ పైన ముందు పార్ట్లు వేసుకొని షేప్ బెల్ట్ ఎంతైతే తగ్గిందో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కొలుసుకున్నప్పుడు ఫ్రంట్ పక్కల మూడు ఇంచులు తగ్గింది అనుకోండి, నాలుగు ఇంచులు తీసుకోండి. అదే వెనక పక్క వచ్చేసి రెండు ఇంచులు తగ్గితే మూడు ఇంచులు తీసుకోండి. ఇలా వెడల్పు వచ్చేసి ఒక పది ఇంచులు తీసుకున్నాను. షేప్ బెల్ట్ వెడల్పు వచ్చేసి ఇలా కట్ చేసేసుకొని ఇంకో రెండు కావాలి కానీ షేప్ బెల్ట్లు మొత్తం నాలుగు పడతాయి కదా, మిగిలిన క్లాత్లో కట్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఇలా ముందే ఇలా సెట్ చేసేసుకోండి అంతా కూడా. వెనక పార్ట్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ వైపు తీసుకోండి, ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎటు తీసుకున్నా పర్వాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో వేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.